Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుగులో ఉన్నటువంటి ఒక కొత్త ట్రాన్స్లేషన్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు ఆల్రెడీ ఈఆర్బి అనే తెలుగు ట్రాన్స్లేషన్ గురించి మనం తెలుసుకున్నాం. బట్ ఈరోజు వర్డ్ టు వరల్డ్ మినిస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి ఒక తెలుగు ట్రాన్స్లేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. సో మనం బైబిల్ ఓపెన్ చేయగానే మన బిఎస్ఐ బైబిల్స్లో ఆదిమ హెబ్రీ గ్రీక్ నుంచి తర్జుమా చేయబడ్డటువంటిది అని రాసి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మనకి మూల అనువాదకుడి పేరు అలాగే తెలుగు అనువాదకుడి పేరు ఉంది. ఎందుకో చూద్దాం. మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ బేస్డ్ ఆన్ విశుద్ధ సత్యవేద పుస్తకం అనేటటువంటి ఒక మాట మనకు కనిపిస్తుంది. సో అది మలయాళంలో వచ్చినటువంటి ఒక ట్రాన్స్లేషన్ అనమాట. సో ఆ మలయాళం ట్రాన్స్లేషన్ నుంచి మనకి తెలుగులోకి ఇది ట్రాన్స్లేట్ చేయబడ్డట్టుగా మనం గమనించగలుగుతాం. సో ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది హీబ్రూ గ్రీక్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది కాదు, మలయాళం ట్రాన్స్లేషన్ నుంచి మన తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడినటువంటిది. ఆ మలయాళం ట్రాన్స్లేట్ చేసింది, ఆ మలయాళం బైబిల్ని ట్రాన్స్లేట్ చేసింది మాథ్యూస్ వర్గీస్ గారు అనుకుంటా. సో ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే ప్రత్యేకతలు అనేవి ఈ బైబిల్లో కొన్ని ఉన్నాయి. సో దాని గురించి మనం తెలుసుకుందాం. సో విషయ సూచిక అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ విషయ సూచిక ఏంటంటే ప్రతి చాప్టర్కి లేదా ప్రతి టాపిక్కి మధ్యలో హెడ్డింగ్ పెడతారనమాట. ఆ టాపిక్కి సంబంధించినటువంటి హెడ్లైన్ పెడతారు. సో ఏదన్నా ఒక టాపిక్ కింద, ఒక హెడ్డింగ్ కింద మనం ఒక టాపిక్ని చదివినట్లయితే అది ఎక్కడుందో తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ విషయ సూచికని ఉపయోగించుకొని అక్కడికి మళ్ళీ వెళ్ళి ఆ యొక్క అధ్యాయాన్ని మళ్ళీ చదవడానికి మనకు అవకాశం దొరుకుతుందన్నమాట. నెక్స్ట్ ఆత్మీయ దర్శనం అని చెప్పేసి ఒకటి మనకు కనిపిస్తుంది. సో ఇదేంటంటే కొంచెం డివోషనల్ మెసేజ్ అనమాట. మన యొక్క దైనందిన జీవితాలకు మనం ఈ యొక్క వాక్యాన్ని ఎలా అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. విజ్ఞాన వీధి అని చెప్పేసి కూడా ఇంకోటి మనకు కనిపిస్తుంది. సో ఈ విజ్ఞాన వీధిలో ఏదన్నా బైబిల్కి సంబంధించినటువంటి ఆర్కియాలజికల్ సైట్ కానీ లేదా ఒక వస్తువు గురించి కానీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత సంక్షిప్తంగా అని చెప్పేసి ఒక బాక్స్లో మనకి కొన్ని విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేంటంటే ఒక రెండు మూడు చాప్టర్స్లో ఉన్నటువంటి విషయాల్ని కొంచెం సమరైజ్ చేసి చెప్తారనమాట. సో సంక్షిప్తంగా అంటే సమరీ. తర్వాత పోలికలు తేడాలు అనే విషయాలు కూడా చెప్తున్నారనమాట ఇక్కడ. సో ఏదైనా ఒక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలన్నా కానీ లేదా ఇంకేదైనా విషయాల గురించి పోల్చి చెప్పాలి అనుకున్నప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏంటి, వాటి మధ్య ఉన్నటువంటి పోలికలు ఏంటి అనే విషయాన్ని చెప్పాలనుకున్నప్పుడు పోలికలు తేడాలు అనేటువంటి హెడ్లైన్ కింద వాళ్ళు ఈ విషయాన్ని చెప్తారనమాట. తర్వాత ప్రభు చేసినటువంటి అద్భుతాలు, అలాగే యేసయ్య చేసినటువంటి ఉపమానాలు, ఇవి మనకు తెలిసిందే. సో పాత నిబంధనలోకి మనం ఓపెన్ చేసినప్పుడు మనకు వెంటనే ఇక్కడ ఆదికాండం కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని కూడా ఇక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చూడండి, ఆ పుస్తకం ఎప్పుడు రాయబడింది, ఎవరు రాశారు, రచన కాలం ఎంత, తర్వాత ఎవరెవరు ముఖ్య పాత్రలుగా మనకి ఈ పుస్తకంలో కనిపిస్తున్నారు, తర్వాత ముఖ్య స్థలాలు ఏంటి అనే విషయాన్ని కూడా వీళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా మీకు ఈ యొక్క అధ్యాయం మొత్తాన్ని ఇక్కడ మీకు పెడుతున్నాను. సో వీలైతే ఒకసారి పాజ్ చేసి చదువుకోండి. ఈ యొక్క తెలుగు ట్రాన్స్లేషన్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. చాలా సింప్లిఫైడ్ లాంగ్వేజ్లో వీళ్ళు దీన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసినట్లుగా మనం గమనించగలుగుతాం. నెక్స్ట్ అలా మనం కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ సంక్షిప్తంగా అనేటటువంటి టాపిక్ని కూడా వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో మనకి ఫస్ట్ రెండు అధ్యాయాల్లో మొదటి రోజు నుంచి ఏడో రోజు వరకు ఎలా ఉంటుందో మనం చూస్తాం కదా, దానికి సంబంధించినటువంటి విషయాల్ని ఇక్కడ వీళ్ళు సంక్షిప్తంగా ఒక చిన్న బాక్స్లో పెడతాం జరిగిందనమాట. సో అలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఆత్మీయ దర్శనం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఒక డివోషనల్ మెసేజ్ అని చెప్పేసి. సో ఒకసారి మీరు పాజ్ చేసి కావాలంటే ఆ డివోషనల్ మెసేజ్ ఎలా ఉందో అది కూడా చదివే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మళ్ళీ సంక్షిప్తంగా అనేటటువంటి ఇంకొక బాక్స్లోన జలప్రలయానికి ముందు మనుషులు ఎంతకాలం బ్రతికేవారో ఆ యొక్క ఏజెస్ని ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో నిజంగా వీళ్ళు తొమ్మిది వందల ఏళ్ళు బ్రతికారా అనే విషయం మీకు డౌట్ఫుల్గా ఉంటే నేను ఆల్రెడీ దాని మీద ఒక వీడియో పెట్టడం జరిగింది. సో అది ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. తర్వాత నోవాహు ఓడ గురించి చెప్పా కదా, ఏదైనా ఆర్కియాలజికల్గా ఏదైనా విషయాన్ని మాట్లాడాలి అంటే అంటే ఏదైనా సైట్ గురించి ఏదైనా వస్తువు గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు వీళ్ళు విజ్ఞాన వీధి అనేటటువంటి దీంట్లో వీళ్ళు పెడతారని చెప్పా కదా. సో ఇక్కడ నోవాహు ఓడ గురించి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. అలాగే మీకు పోలికల గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇది ఎక్కడ ఒకటో రాజులు రెండో ఇరవై రెండో అధ్యాయంలో మనకి ఈ యొక్క బాక్స్ కనిపిస్తుంది. సో మోషేకి ఏలియాకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే ఆ పోలికలు ఏంటి అనే విషయాల్ని వీళ్ళు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో వీలైతే దీన్ని కూడా పాజ్ చేసి ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. తర్వాత మనం న్యూ టెస్ట్మెంట్లోకి వెళ్తే ఒక గొప్ప విషయం నేను తారసపడ్డాను అనమాట. అదేంటంటే ఇక్కడ న్యూ టెస్ట్మెంట్లో ఉండే జీసస్ క్రైస్ట్ యొక్క వర్డ్స్ని వీళ్ళు రెడ్ కలర్లో హైలైట్ చేయడం జరిగింది. సో దాన్ని బట్టి ఏంటంటే జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి విషయాల్ని ఏదైనా ఒకసారి సక్కమని చెప్పేసి వెళ్ళాలి అని చెప్పి మీరు అనుకున్నట్లయితే జస్ట్ ఆ రెడ్ కలర్ని చూసేసి మీరు వెంటనే ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. సో ఇందులో న్యూ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి ఇంకో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఎప్పట్లానే ప్రతి గ్రంథానికి సంబంధించినటువంటి అవుట్లైన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అందులో ఉండేటటువంటి మెయిన్ పాయింట్స్ని కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకసారి మీకోసం జూమ్ ఇన్ చేస్తున్నాను చూడండి. సో యా కొత్త నిబంధనలో మొదటి పుస్తకం, తర్వాత మత్తయి రాశారు, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, మళ్ళీ ముఖ్య వ్యక్తులు ఏంటి, ముఖ్య ప్రదేశాలు ఏంటి, తర్వాత ముఖ్య అంశాలు ఇక్కడ వీళ్ళు ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఇందులో ఉండేటటువంటి ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక విషయం గురించినటువంటి ఇంకొక టాపిక్ని గురించి ఇంకెక్కడైనా చెప్పినట్లయితే దానికి సంబంధించినటువంటి క్రాస్ రెఫరెన్సెస్ని కూడా ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అదే విషయాన్ని మనం ఇక్కడ మూడో అధ్యాయంలో చూడొచ్చు, ఈ హెడ్లైన్లో మనం చూడొచ్చు అనమాట. బాప్తిస్మం ఇచ్చే యోహాను మార్గము సిద్ధపరచుట అనేటటువంటి హెడ్లైన్ మీద మనకి ఇక్కడ విషయాలన్నీ కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ మీరు చూసినప్పుడు మళ్ళీ విజ్ఞాన వీధి, సో యేసుక్రీస్తు వంశావళిలో వంశావళిలో స్త్రీలు, తర్వాత సంక్షిప్తంగా యేసు అంటే ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని మనం ఇంకొంచెం అలాగే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నట్లయితే చూడొచ్చు, చాలా ఎక్కువగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో పాపం చేసినటువంటి సోదరుని ఎలా ఎదుర్కోవాలి, విడాకులు, ఇవన్నీ విషయ సూచిక కిందకు వస్తాయి అన్నమాట. ఈ హెడ్లైన్స్ అనేవి మనకి బైబిల్ని చదువుతున్నప్పుడు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో అంటే మనం ఏ అధ్యాయాన్ని చదవబోతున్నాం, ఆ అధ్యాయం దేని గురించి డీల్ చేస్తుంది అనే విషయం కనుక మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఒకసారి మనం అలాగే చివరికి వెళ్ళినట్లయితే ఈరోజు మనం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసాం. ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు జకరియా మెస్సాని గురించినటువంటి ప్రవచించిన ప్రవచనాలు ఏంటి, అవి ఎలా యేసుక్రీస్తులో నెరవేర్చబడ్డాయి అనే విషయాన్ని ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. సో మీకు తెలిసినట్లయితే మనం రైట్ now అలాంటి టాపిక్స్ని గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాం. సో మీకు ఇంట్రెస్ట్గా ఉంటే దీన్ని కూడా ఒకసారి పాజ్ చేసి చదివే ప్రయత్నం చేయండి. తర్వాత చివరిలోకి వెళ్ళిపోదాం.
మీరు గమనిస్తే రెవల్యూషన్లో కూడా జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి మాటల్ని రెడ్ కలర్లో హైలైట్ చేయడం మీరు ఇక్కడ గమనించవచ్చు. సో జస్ట్ మీకోసం చెప్తున్నాను అనమాట. తర్వాత అలా చివరికి వెళ్ళిపోతే విషయ సూచికని గురించి ప్రకటన గ్రంథం కూడా అయిపోయింది. విషయ సూచిక అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రతి పుస్తకంలో హెడ్లైన్స్ ఉంటాయి కదా, నెహెమ్యా గ్రంథానికి హెడ్ సంబంధించిన హెడ్లైన్స్, ఎస్తేరు గ్రంథానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ అనమాట. సో మీరు ఏదైనా విషయాన్ని చదువుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈ పుస్తకంలోకి రావడం, ఈ హెడ్లైన్ చూడటం, తర్వాత అది ఏ పేజ్లో ఉందో మీరు చూసుకోవడం, ఆ పేజ్లోకి వెళ్ళి ఆ యొక్క చాప్టర్ని, దానికి సంబంధించినటువంటి చాప్టర్ని మళ్ళీ ఒకసారి చదువుకోవడం. తర్వాత మీరు వెళ్తే విజ్ఞాన వీధిలో కూడా మనకి కనిపిస్తుంటుంది. యా ఆత్మీయ దర్శనానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్, ఆ తర్వాత అది ఏ చాప్టర్లో ఉంది అండ్ then A page నెంబర్స్లో ఉన్నాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకసారి వీలైతే దీన్ని కూడా దర్శించే ప్రయత్నం చేయండి. తర్వాత మనకు అలానే సంక్షిప్తంగా అనేటటువంటి టాపిక్స్ని గురించి కూడా ఇక్కడ వీళ్ళు టేబుల్స్ ఫార్మాట్లో ఇవ్వడం జరి ఇవ్వడం జరిగిందనమాట. సో దీన్ని కూడా మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయొచ్చు. సో చూస్తే ఆయుష్కాలం, ఆది పురుషులు, చూడండి ఇక్కడ ఆది పురుషుల ఆయుష్కాలం ఆరో పేజ్ అని చెప్పేసి ఇందాక మనం చూసాం కదా, ఆదాము ఇవన్నీ చూసాం కదా. సో ఇవన్నీ ఇక్కడ మెన్షన్ చేయబడి ఉన్నదనమాట. సో అలానే మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుతాలు, సో నాలుగు సువార్తల్లో యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుతాలు ఏంటో ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే పోలికలు తేడాలు కూడా దానికి సంబంధించినటువంటి బాక్సెస్ని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా అలాగే ముందుకు వెళ్తే యేసుక్రీస్తు చేసినటువంటి చెప్పినటువంటి ఉపమానాలు. సో యోహాను గ్రంథం ఇక్కడ లేదు. సో ఇక్కడ మూడు సువార్తల గురించినటువంటి విషయాలను ఇక్కడ వీళ్ళు పొందుపరచడం జరిగింది. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే టెంపుల్ని గురించినటువంటి డయాగ్రామ్ని ఇక్కడ వీళ్ళు మెయిన్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. సో నెక్స్ట్ కూడా అదే మనకు కనిపిస్తుంటుంది. సో ఆ టైంలో యెరూషలేం దేవాలయం ఎలా ఉంది అని. తర్వాత మనకు చూసినట్లయితే ఎస్, సో మీకు కనిపిస్తుండొచ్చు. నెక్స్ట్ కూడా కొన్ని ఇమేజెస్ ఉన్నాయి, అవి కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. తర్వాత ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక అట్లాస్లో ఎలా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారో అలా ఇక్కడ వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కావాలంటే మీరు కూడా ఒకసారి పాజ్ చేసి చదివే ప్రయత్నం చేయండి. యేసుక్రీస్తు పుట్టిన స్థలం. తర్వాత ఇక్కడ కూడా మనకి అలాగే ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాం మనం. దీంతో బైబిల్ అనేది ఎండ్ అయిపోయింది. సో ఇందులో ఉండేటటువంటి పాజిటివ్స్ ఏంటంటే చాలా చాలా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంటుంది. సో విశేష సూచిక పేరు మీద, తర్వాత చాలా ఇమేజెస్ కానీ, చాలా టేబుల్స్ కానీ, వీటన్నిటి విషయం ద్వారా మనకి ఎక్కువగా బైబిల్ని ఈజీగా ఇంకా అర్థం చేసుకోవడానికి, నావిగేట్ చేయడానికి మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అలా చేయొచ్చు. అలాగే ఈ బైబిల్ ట్రాన్స్లేషన్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఆల్రెడీ పాజ్ చేసి చూసినట్లయితే ఎంత ఈజీగా ఉందో మీకు అర్థమవుతుంది. సో మనకున్నటువంటి కొత్త కొత్త యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ బైబిల్ అనేది అర్థం అవడం చాలా ఈజీగా ఉంటుంది కంపారిటివ్లీ. డౌన్ సైడ్ ఏంటంటే ఇది హెబ్రీ గ్రీక్ ప్రతుల నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది కాదు, ఇది మలయాళం నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది. మరి ఆ మలయాళం ట్రాన్స్లేషన్ కూడా ఇంగ్లీష్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడిందా లేదా హీబ్రూ గ్రీక్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడిందా మనకు తెలియదు. ఒకవేళ ఇంగ్లీష్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడి ఉంటే translation of translation of translation of translation అవుతుంది. అంటే హెబ్రీ గ్రీక్ నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ వచ్చింది, ఆ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ నుంచి మలయాళం వర్షన్ వచ్చింది, ఆ మలయాళంని బేస్ చేసుకొని తెలుగు ట్రాన్స్లేషన్ వచ్చింది. సో ట్రాన్స్లేషన్ని ట్రాన్స్లేట్ చేసినప్పుడు కొంచెం అంత అంత పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. అయితే దానివల్ల మనకి ఏమైనా డౌన్స్ ఉందా అంటే నేను చదివినంత మటుకైతే పెద్ద డౌన్ సైడ్ ఏమీ లేదండి. ఇంగ్లీష్లో అయితే మనకి ఈ యొక్క ప్రాబ్లమ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇంగ్లీష్లో వర్డ్ ఫర్ వర్డ్ ట్రాన్స్లేషన్ లేదా డైనమిక్ ట్రాన్స్లేషన్ చేసినప్పుడు మనం హెబ్రీ లైక్ హీబ్రూ గ్రీక్లోకి వెళ్ళి స్టడీ చేయడానికి అవకాశం ఉంటుంది వర్డ్ ఫర్ వర్డ్ అయితే. కానీ తెలుగులో మనకి వర్డ్ ఫర్ వర్డ్ ట్రాన్స్లేషన్ ఉన్నా కానీ దాన్ని హీబ్రూ గ్రీక్లోకి వెళ్ళి చదవాలి చదివేటటువంటి టూల్స్ మనకి అవైలబిలిటీలో లేవు. సో మనం ఒకవేళ డీపర్గా స్టడీ చేద్దాం అనుకున్నా కానీ it doesn't benefit that much whether it is word for word or normal translation. So ఈ ట్రాన్స్లేషన్ అయితే చాలా మంచిగానే అనిపించింది నాకు. అయితే ఆ బిఎస్ఏ ట్రాన్స్లేషన్తో పాటు ఇది పక్కన పెట్టుకొని చదివినట్లయితే మనకి ఈజీగా హెల్ప్ఫుల్గా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మీరు డీపర్గా చదవాలి, నాకు వర్డ్ ఫర్ వర్డే కావాలనుకుంటే నేను ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లోకి వెళ్ళిపోమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే అక్కడే మీరు నిజంగా వర్డ్ ఫర్ వర్డ్ని లిటరలీ యూస్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంటేజ్ యూస్ చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ మీరు కమెంటరీస్ చదవాల్సి ఉంటుంది, డిక్షనరీస్ చదవాల్సి ఉంటుంది, ఇలా చాలా చేయొచ్చు. సో మన తెలుగులో అంత రీసోర్సెస్ లేవు కాబట్టి ఈ ట్రాన్స్లేషన్ కూడా ఫైన్గానే ఉంది. అది ఒక రకమైనటువంటి డౌన్ డౌన్ సైడ్ అయినప్పటికీ అదేమీ పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అలాగే యూజువల్లీ బైబిల్ ట్రాన్స్లేషన్ చేసినప్పుడు కొంతమంది కూర్చొని ట్రాన్స్లేటర్స్ డిస్కస్ చేసి ట్రాన్స్లేట్ చేస్తే మంచి అవుట్పుట్ వస్తుంది. కానీ ఇక్కడ ట్రాన్స్లేట్ చేసింది ఒకే ఒక వ్యక్తి, మలయాళం మలయాళంలోకి కూడా ట్రాన్స్లేట్ చేసింది ఒక వ్యక్తే, తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసింది ఒక వ్యక్తే. ఒక వ్యక్తే ట్రాన్స్లేషన్ మొత్తం చేస్తే కొంచెం అది అంత ఉండదు impact, but yet that is still fine అని చెప్పేసి నేను చెప్తాను.